ఏం చేస్తున్నావు వదిన?
నేనా ఏమో మీ అన్న చేపలు తెస్తే మీ అన్నని కడగమంటే బద్ధకం, అందుకని ఇక నేనే కడుగుతున్నా.
ఆ,
ఇంకా చూడండి ఫ్రెండ్స్, తలకాయ
ఓ అమ్మో, మా మా వదినే తింటుందా తలకాయ?
నాకైతే నేనే తింటా నిజంగానే, నిజంగానే ఎవ్వరు తినరు మా ఇంట్లో. ఇక నాకైతే చాలా ఇష్టం తలకాయ అంటే. అప్పుడైతేనే మా నేను చిన్నగా ఉన్నప్పుడైతే మా నాన్నకు, మరి మా అమ్మ అయితే ఏమనేది అయితే అసలుకి నాన్నకు ఉంచండి నాన్నకు ఉంచండి అని అనేది అసలుకి. మా నాన్నకు నాకనంగా మా చెల్లెకనంగా అసలు మా ఇంట్లో అయితే చాలా వరకు చేపలంటేనే ఇష్టం అసలుకి. అందుకోసం
చేపలంటే నాకు ఇష్టం ఉండదు.
నాగట
నీకు ఇష్టం ఉండదు మరి
నాకు ఎక్కువ చికెనే.
చిన్నప్పటి నుంచి, ఎందుకంటే మా నాన్న అయితే చేపలు పట్టుకొచ్చేది, అందుకోసం అయితే మాకు చేపలంటే చాలా
నాగట చికెన్ ఇష్టం.
కానీ చేపల ఫ్రై అంటే ఇష్టం మళ్ళా.
ఇష్టం. అదేందో మళ్ళా మీరేంటిది మటనా శ్రీకాంత్? మా శ్రీకాంత్ మటన్ శ్రీకాంత్ది.
మాది చికెన్. లేదు.
అవ్వో.